మనం కూడా చూసుకోవాలి కదా తల్లి. దయచేసి ఆలోచన చేయండి. ఇప్పుడు గంత కరోనా వచ్చినప్పుడు మీకు యాదుకుందో లేదో, నేను వచ్చి తిరిగిన పటాన్ చెరువుల అందరు భయపడుతుంటే రెమెడీసివిర్ ఇంజక్షన్లు కానీ సూదులు కానీ గోళీలు కానీ తెచ్చి ప్రజలకు ధైర్యం ఇచ్చినాం. పది కిలోల బియ్యం ఫ్రీగా ఇచ్చినాం. నెల నెల పది కిలోలు ఇచ్చినాం. నెలకుంది అప్పుడు గరీబోళ్ళు కరోనా వచ్చింది ప్రజలు ఆగమవుతారని పది కిలోల బియ్యం ఇచ్చినాం. క్యారెట్ మీద పదిహేను వందల రూపాయలు ఇచ్చినాం. కడుపులో పెట్టి కాపాడుకున్నాం కరోనా వస్తే. కరోనా వచ్చినా రైతు బంధు ఆపలే, కరోనా వచ్చినా ఎరువు బస్తాలకు తిప్పలు కాలే. అయిందా కేసీఆర్ ఉన్నప్పుడు? ఇవి ఏమీ లేదు, వీడి రైతు బంధు ఇయ్యడు, ఎరువు బస్తాలు ఇయ్యడు, నాలుగు వేలు ఇట్లా ఎగ్గొడతాడు, మహాలక్ష్మి అట్లా ఎగ్గొడతాడు, బతుకమ్మ చీరలు బంద్ పెట్టాడు, కేసీఆర్ కిట్ బంద్ పెట్టాడు, పిల్లల చదువులకు ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ బంద్ పెట్టాడు. అంత ఆగం. గ్యాస్ అన్నది అంతా చూసేది. అవి పడుతున్నాయా పైసలు? అంత ఆగమే అయిందా లేదా? బుక్కులలో పైసలు పడుతున్నాయా? నలభై రెండు రూపాయల.
తొమ్మిది పాత నా పేరు రాణి. తొమ్మిది వందల యాభై రూపాయలు పెట్టి గ్యాస్ వేసుకుంటున్నాం. నెలకు రెండు గుడ్లు వేసుకుంటే ఒక్క రూపాయి నా అకౌంట్లో పడాలి కదా, ఒక్క రూపాయి కూడా పడతలేదు. ముందు ఐదు వందల యాభై ఉండే గ్యాస్కు, ఇప్పుడు తొమ్మిది వందల యాభై రూపాయలు చేసారు. మాకు చేసినా మాకు ఏం ప్రయోజనం? ముందు ఒక్క రూపాయి రాంది. ఐదు వందలు మళ్ళీ తిరిగి బస్ అన్నాడు. ఏ బస్ ఆపడు, మరి మేము పోతే ఏడాపుతాడు, ఒక్క దగ్గరనే ఆపుతాడు మా ఊరా. అది కూడా ఒకటే బస్సు తిరుగుతుంది మా ఊరు. మేము టైంకి ఏం పోలేము ఇక, ఆటోలు లేవు, బస్సులు లేవు. మా బస్సు ఏంది, మేము బుక్ చేసుకొని పోవాలి మూడు నాలుగు వందలు పెట్టుకొని. మళ్ళీ నేను అన్నీ చేస్తాను వాటర్ ప్లాంట్ కాడ వచ్చి చెప్పిండు అప్పుడు, మేము గ్యాస్ ఫ్రీ చేస్తా, అన్నీ ఫ్రీ చేస్తా అని చెప్పిండు. నాకు ఒక్క పని చేయలేదు. పింఛన్ కావాలన్నా కూడా నాలుగు వేలు చేస్తా అన్నాడు, గ్యాస్ ఫ్రీ ఇస్తా అన్నాడు. ఇచ్చిండా? మాకు ఎవ్వరికి ఒక్కటి ఏమి చేయలేడు.
కేసీఆర్ తులం బంగారం అన్న మూడు తులాల బంగారం వచ్చింది అప్పుడు, లగ్గం బట్టలు వచ్చినాయి కేసీఆర్ పైసలల్లా. మరి ఇప్పుడు ఏమొస్తుంది మాకు? లక్ష రూపాయలు, లక్ష పదహారు ఇస్తే మూడు తులాల బంగారం వచ్చింది, లగ్గం బట్టలు వచ్చినాయి కేసీఆర్ పెట్టింది.
అప్పుడు పైసలు పెట్టి మేము ఎట్లా కొంటాం సార్? కేసీఆర్ ఉన్నప్పుడు మాకు లక్ష లక్ష పదహారు వేలు ఇచ్చిండు. ఇస్తే మూడు తులాల బంగారం వచ్చింది, లగ్గం బట్టలు వచ్చినాయి. మరి ఇప్పుడు నువ్వు ఒక్క తులం కాదు పావులు ఎక్కువ పెడతలేవు. మేము ఎవరిని అడగాలి? పిల్ల పుడితే కూడా మళ్ళీ పిల్లకేం లేవు సార్. పిల్ల పుడితే కూడా లేనోడు ఉంటే ఎవరి కాళ్ళు మొక్కి ఆ పిల్లని తీసుకొని తల్లిని తీసుకొని రావాలి. లేని పరిస్థితుల్లో మేము ఏం అమ్ముకోవాలి సార్? మాకు భూములు కూడా లేవు, మేమేం చేయాలి?
ఈ కష్టం చేసుకొని మేము ఎట్లా బతకాలి, ఎట్లా చేయాలి మేము? ఒకటే బస్ అయింది మా ఊరికి. మాట్లాడినా సార్.
సో ముఖ్యంగా మా అక్క చెల్లెలకు అన్ని విషయాలు అర్థమైనాయి. మీ పిల్లల చదువుల కోసం, మీ పిల్లల భవిష్యత్తు కోసం, మీ పిల్లలకు ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్ పైసలు కూడా రాక మీ పిల్లల చదువులు ఖరాబ్ అవుతున్నాయి. ఎవరమైనా ఏం కోరుకుంటాం? మేము కష్టపడ్డాము, మా పిల్లలు కష్టపడద్దు, మాకంటే మా పిల్లలు మంచిగా బతకాలని ఏ తల్లైనా కోరుకుంటారు. నా పిల్లలు నాకంటే మంచిగా బతకాలని కోరుకుంటారు. కానీ రేవంత్ రెడ్డి వచ్చినాక పిల్లల చదువులను ఆగం చేస్తా ఉన్నాడు. ఆ పిల్లల చదువులకు కట్టాల్సిన పైసలు కేసీఆర్ ప్రభుత్వం సంవత్సరానికి రెండు వేల ఐదు వందల కోట్లు డాక్టర్ చదువు కానీ, ఇంజనీరింగ్ చదువు కానీ, డిగ్రీ కానీ, ఇంటర్మీడియట్ కానీ ఆ పిల్లల చదువుల ఫీజులు కేసీఆర్ కట్టేది. ఎస్సీ, ఎస్టీ, బీసీల పిల్లలకు ఆడపిల్లలు, మగపిల్లల చదువులు ఉండేవి. కానీ రేవంత్ రెడ్డి వచ్చిన రెండేళ్లలో మీ పిల్లల చదువులకు పైసలు కట్టక సర్టిఫికెట్లు రావట్లేదు, పై చదువులు ఆగిపోయే పరిస్థితి ఏర్పడ్డది. అట్లే గురుకుల పాఠశాలల్లో చాలా బాగా కేసీఆర్ గారు ఉన్నప్పుడు చదువుకునే పరిస్థితి ఉండేది. సన్న బియ్యంతో కడుపు నిండా అన్నం పెట్టేది, పిల్లలు డాక్టర్లు, ఇంజనీర్లు అయ్యేవాళ్ళు. కానీ ఇప్పుడు గురుకుల పాఠశాలల్లో పిల్లలు చదవాలంటే భయపడుతున్నారు. రోజు అక్కడ ఆహార కలుషితం వల్ల బయళ్ళు, వాంతులు, జ్వరాలు, దవాఖాన్ల పాలవుతున్నారు పిల్లలు. గురుకుల పాఠశాలల పరిస్థితి కూడా ఆగమైపోయిన పరిస్థితి ఉంది. అంటే ఏమైపోయిందంటే మాటలు ఎక్కువ రేవంత్ రెడ్డి అన్ని కూడా ఏమన్నా గట్టిగా మాట్లాడినామనుకో నీ లాగులో తొండలు జొరగొడతా అంటాడు, నీ పేగులు తీసుకొని మెడలేసుకుంటా అంటాడు, నీ కండ్ల గుడ్లు ఊడవీకి గోటీలాడుతా అంటాడు. ఇవి ఎవరికి కావాలి? నువ్వు ముఖ్యమంత్రివి, నువ్వు గోటీలాడుడేందుకు, పేగులు వీకుడేందుకు, తొండలు జొరగొట్టుడేందుకు? అరే లంకె బిందెలు అంటాడు. నువ్వేమన్నా లంకె బిందెలు ఎవరు ఎత్తుకుతాడు? దొంగలు ఎత్తుకుతాడు. చీకట్లో లంకె బిందెల కోసం ఎవరు తిరుగుతారు? ఇవన్నీ పనికిరాని ముచ్చట్లు మాట్లాడతాడు. ముఖ్యమంత్రి అంటే ఆయన సంసారం ఎట్లా చక్కబెట్టాలనో రాష్ట్రాన్ని చక్కబెట్టాలనో వద్దా? ఇప్పుడు మన ఇంటి యజమాని, ఇల్లు ఇంటి యజమాని మంచిగా నడిపితే ఇల్లు మంచిగా ఉంటుంది. ఈయన నువ్వు రాష్ట్రానికి యజమాని, కేసీఆర్ ఉండగా ఎంత మంచిగా నడిపిండు? ఎన్నడన్నా పటార ఒడగొట్టిండా తెలంగాణది? ఏ రోజన్నా తెలంగాణ గౌరవం తగ్గించిండా? అరే బాయిల కాడ ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చిండు, ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇంతకుముందు వచ్చిన కేసీఆర్ రాకముందు చీకట్లో ఉంటుండే కరెంట్. ఆయన వచ్చినాక మంచి కరెంట్ వచ్చేటట్టు చేసిండు, నీళ్ళు వచ్చేటట్టు చేసిండు, రైతు బంధు వచ్చేటట్టు చేసిండు, రోడ్లు వేపించిండు. దానిలో నువ్వు ఇంకింత మంచిగా చేయ ఆయన కంటే, ఇంకింత మంచిగా చేయవా అంటే లావులో తొడలు జరగొడతా, నీకు పేగులు కూడా వీక్తా, నీ కళ్ళ గుడ్లు పెట్టుకొని ఆడతా, గివి తప్ప ఇంకేమైనా చేస్తుండా? నోరిప్పితే తిట్టుడే తిట్టుడు, తిట్టుడే తిట్టుడు. మీకు టీవీ చూడబుద్ధి అవుతుందా? తిట్లు కావాలన్నా పెట్టుడు కావాలన్నా? నువ్వు కేసీఆర్ రెండు చీరలు ఇచ్చి నువ్వు నాలుగు ఈనుంటివి, నువ్వు కేసీఆర్ ఒకటి ఇస్తే నువ్వు రెండు వేలు ఉంటివి, అంతకంటే మంచిగా చెయ్యి. కేసీఆర్ రెండు వేలు ఇస్తే నాలుగు వేలు ఇస్తాను, నాలుగు వేలు ఇచ్చి శభాష్ అనిపించుకో. ఆ ఇచ్చే రెండు వేలు కూడా రెండు నెలలే కొట్టిండు మధ్యలో, చూసిరా లేదా? ఒక నెల పోయింది మధ్యలో, పోయిన ఏడాది ఒక నెల పోయింది, ఈ ఏడాది ఒక నెల కొట్టిండు. అది ఏం చేసింది అవ్వన్నది ఇప్పుడు ఎవరో ముప్పై తారీఖు లాస్ట్కి తీసుకుపోయి ఆయన ఒక నెల కొట్టుండు. ఫస్ట్ మొదటి వారంలో వస్తలేదు, లాస్ట్కి తీసుకుపోయి ఆయన అలా నడిమిట్లో ఒక నెల కొట్టేస్తుండు, మూడు నెలల కొట్టి కొట్టేస్తుండు. నాలుగు వేలు దేవుడు కానీ ఇచ్చే రెండు వేల కూడా ఒక నెల కొట్టేస్తుండు. ఓ ఈ రకమైన మోసం జరుగుతా ఉంది. ఇప్పుడు మనుషులకు నువ్వు మంచిగా పనిచేసి శభాష్ అనిపించుకోవాలి కానీ ఈ తిట్లు ఎవరికి కావాలి? తిట్లు కావాలనా? తిట్లు తప్ప ఆయన ఏమైనా ఉన్నాయా తల్లి? పని పని ఉన్నది ఏమన్నా? ఇప్పుడు ఈ పది ముచ్చటకి ఈ మాదారంలో గిట్లే మాట్లాడుకున్నాం. ఏదన్నా కొత్తగా ఈ రెండున్నర సంవత్సరాలు అయింది ఏమన్నా రూపాయి పని అయిందంటే ఇప్పుడు నాకు రూపాయి పని మాదారంలో. దయచేసి అందుకే నేను ఏమంటున్నా అంటే మళ్ళా కేసీఆర్ రావాలి. మళ్ళా కేసీఆర్ వస్తేనే తెలంగాణ ముందుకు పోతుంది, మన పిల్లలు మంచిగా చదువుతారు. సో అందుకే మా అక్క చెల్లెళ్ళకు నేను పేరు పేరున నమస్కరించి ప్రార్థించేది, దయచేసి ఇప్పుడు పదకొండో తారీఖు పోలింగ్ ఉన్నది, కారు గుర్తు కోటేసి కేసీఆర్ను గెలిపింది, మళ్ళా మంచి రోజులు తెచ్చుకుందాం మనందరం. ఈ ఎరువుల బాధలు పోవాలి, మనకు పోవాలన్నా వద్దు? ఎరువుల బాధలు, కరెంటు బాధలు పోవాలి, ఎరువుల బాధలు పోవాలి, మన పిల్లలకు చదువులు మంచిగా రావాలి, నాలుగు వేల పింఛన్ రావాలి, అక్క చెల్లెళ్ళకి ఇరవై ఐదు వందలు రావాలంటే కాంగ్రెస్ వాళ్ళకి సురుకు పెట్ట. బంగారం ధర తగ్గాలనా? నీకు బిడ్డ బిడ్డ ఉన్నది అయింది, నీకు పెళ్లికి వచ్చిన బిడ్డ ఉన్నట్టుంది, నీకు రంది ఎక్కువ కొడుతుంది, బిడ్డలు ఉన్నారు అడుగు, అందుకే అర్థమవుతుంది బంగారం బంగారం అని కలవరిస్తుంది అప్పటి నుంచి. ఆడవిళ్ళ తల్లికి బిడ్డ ఎట్టెట్లా పెరుగుతుంటే తల్లికి అంత బరువు అట్టెట్లా పెరుగుతుంటది. ఇంత పుస్తకాలనే చేయించాలి కదా. లక్ష యాభై వేలు అయిపోయాయి, లక్ష అరవై అయిందండి నిన్న.
సరే అమ్మ, అన్ని మంచి జరగాలంటే ఉందాం, దేవుడు ఉన్నాడు. మళ్ళా ఎప్పుడైనా ఒక సామెత ఉంటుంది వెనకట, నిజం గడప దాటక ముందే అబద్ధం ఊరంతా చుట్టేస్తుందట. గట్లే అయింది మొన్న కూడా. ఈ కేసీఆర్ చేసే పని కంటే రేవంత్ రెడ్డి ఆడే అబద్ధాలే జల్దీ చుట్టినాయి, నమ్మినాం, ఆగమైనాం, ఇక అయిపోయినాం, అయిపోయింది. ఇక ఇప్పటికైనా మళ్ళీ మనం మనది మనం తెచ్చుకొని మంచి రోజులు చేసుకుందాం. దయచేసి మీరు అందరు కూడా మీరు చేయలే కొంచెం గటు వేరే దిక్కు ఆగమైంది, మన దిక్కు పోలే బిడ్డ. వాస్తవానికి మన మెదక్ జిల్లా దిక్కు మంచిగానే మనం కేసీఆర్ దిక్కే ఉన్నాం, జర వేరే దిక్కు కొంచెం కింది మీద అయ్యి మనం దెబ్బ తగిలింది. సరే తప్పక చేద్దాం, చేద్దామమ్మా. ఏం పేరు అమ్మ పేరు? లక్ష్మమ్మ చెప్పినట్టు తప్పక ఆలోచన చేద్దాం. ముఖ్యంగా ఇక్కడ మా మహేందర్ గౌడ్ నిలబడ్డాడు. ఏడున్నారా బాబు, దండం పెట్టుకో. మహేందర్ గౌడ్ జరంతా మీ అందరు ఆశీర్వాదం ఇవ్వాలి మా తమ్మునికి అని ఒక కోరిక. రెండవది మా జే మల్లేష్ ఉన్నావు బిడ్డ, నమస్తే పెట్టుకో. జే మల్లేష్ పదకొండవ వార్డు ఉన్నాడు, తమ్ముడిని ఆశీర్వదించండి. అట్లే మా చెల్లె స్వాతి గణేష్ లేవు, స్వాతి గణేష్ మా చెల్లె పన్నెండో వార్డుకే ఉన్నది. ఈ చెల్లెని కూడా మీరు అందరూ అర్జుడు అర్జుడు అందరూ ఆశీర్వదించండి. అదేవిధంగా తమ్ముడు నవీన్ ఏది పదమూడో వార్డు నుంచి నవీన్ కూడా ఆశీర్వదించండి. ఇది ఎవరి కోసమో కాదు, మన కోసం మనం వేసుకుంటున్నాం. మనకు నాలుగు వేల పెన్షన్ కోసం వేసుకుంటున్నాం. ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు రెండున్నర ఏళ్ళు అయింది మాట తప్పింది, వాళ్ళకి సురుకు పుట్టాల్సిందే. వాళ్ళు భూమి మీద లేరు, గాలి ఉన్నారు, భూమి మీద లేవాలి. వాళ్ళను ప్రశ్ని కూడా కారు గుర్తు కోటేసి దీవించాలని మా అన్నదమ్ములు మా అన్నదమ్ములు మీరు అయితే మా సార్ మాకు చెప్తారు అనుకునేరు. నమస్కారం అందరికీ. జై తెలంగాణ, జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే, జై తెలంగాణ.